Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా నైట్ అయితే మాకు చాలా అంటే చాలా ఇబ్బంది చేశాడండి. చిన్న పిల్లగాడు పెద్ద అయినా కూడా అస్సలు నిద్రపోలేదు. ఇంకా మా పాప అయితే అన్నది, ఏం కాదమ్మా పోయి పడుకోపో, చిన్న బేబీ కూడా మనకు లేదు కదా అనేసరికి అయితే ఇంకా నైట్ అయితే వచ్చి వాళ్ళని మళ్ళీ స్నానాలు చేపించి మొత్తం అయితే పడుకోబెట్టానండి. లేచేసి మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము.
టైం అయితే నైన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే వచ్చేసినాం. ఉండడానికి బాగా పోతే ఉండనీయలేదంట, అసలు లోపల కూడా రానియలేదంట.
అస్సలు
ఇంకా బయట అక్కడ మనకు కూర్చోడానికి కూడా లేదని ఇప్పుడు ఈ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి రమ్మన్నారు.
లెవెన్ ఓ క్లాక్ రమ్మన్నారు.
డిశ్చార్జ్ చేస్తారా ఏంటి అనేది తెలుస్తుంది.
నేనేం వంట కూడా చేయలేదండి.
ఇంట్లో వంట ఇప్పుడు అమ్మ వాళ్ళకి అక్కడ హాస్పిటల్ వదిలిపెట్టి మళ్ళీ టిఫిన్లో తీసుకొని వీళ్ళకి పిల్లలకి తినబెట్టాలి.
మళ్ళీ ఇక అసలు తింటే ఇక తినబెట్టాలి ఫస్ట్. పొద్దు నుంచి మా పాప అయితే చేస్తుంది చూడండి.
సో ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇగో ఇద్దరు స్నానాలు చేసుకున్నారు. అక్క కూడా రూమ్కి షిఫ్ట్ చేసిండ్రంట. ఇంకా రండి రండి అని ఫోన్లు చేస్తుంది.
పొద్దు నుంచి ఫోన్లు లగాయించింది కానీ కొద్దిగా ఇంట్లో పని పాలు ఏమి ఎక్కువ ఏం పని లేదండి.
కానీ పిల్లలకి కొంచెం పాలు వేడి చేసుకున్నారు. అసలు నైట్ చాలా సతాయించిండు, అందుకే వచ్చేసినాము.
వాళ్ళైతే హాయిగా పడుకోరండి పిల్లలు.
అదే సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బ్లాగ్ కంటిన్యూ అయింది చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. బేబీ ఈరోజు రావాలని అయితే కోరుకోండి.
అవును,
సో హాస్పిటల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి చూడండి చూడండి. సో హాస్పిటల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి బెడ్ ఎక్కి కూర్చుండు. ఎట్లుంది? నడిచినావా? కాళ్ళు ఎట్లున్నాయి? ఫ్రీ ఉన్నాయా?
సాక్సులు వేసుకుంటే అయిపోద్ది కానీ వద్దులే హాస్పిటల్ చూద్ది.
ఏం తాగినావు? బ్రష్ చేసినావా లేదా? అయ్యో హాట్ వాటర్ అన్నావు.
చెప్పిన లేదా చెప్పొచ్చు కదా.
నిచ్చే కింద ఉంది కదా అది, హాట్ కోల్డ్ నార్మల్ వాటర్ది తెస్తలే. ఈ విండో తీస్తే హాయిగా ఉంటుంది. ఇవి చూడండి, నైట్ నైట్ ఇంటికి పోగానే మమ్మీకి పోదాం మమ్మీ పోదాం అంటుండు చిన్న ఆయన.
చిన్న సంపు చేతులు మోసేది.
మూసిండు ఒక అర్ధ గంట
మమ్మీ మమ్మీ బెడ్రూమ్ లో పోతుండు, అటు పోతుండు.
పోతుండు.
నాకు ఇక కళ్ళ నీళ్ళు మనుషులుతున్నాయి కానీ ఇక ఏం లేదు. స్నానం చేపించిన వేడి వేడిగా అసలు
ఇంకా పడుకుంటే పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేచిండు.
అస్సలు ఓ శవాష్ ఎట్లుంది?
ఏంది ఏంది తిన్నావా ఏమైనా? టిఫిన్ తినలే? టిఫిన్
అమ్మా
తెస్తా పోయి టిఫిన్.
అమ్మా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మమ్మకైతే ఇంటికాడ దింపేసిన. పాపం నైట్ నిద్ర లేదు కాబట్టి కొంచెం పడుకో, మళ్ళీ నువ్వు లేచిన తర్వాత వచ్చి తీసుకెళ్తా అన్న. సో టిఫిన్ కూడా ఇప్పించిన, ఇంకా స్నానం చేసి తిని పడుకుంటారు. పోతావుగా లిఫ్ట్లో ఫైన్ నొక్కి వెళ్ళిపో. నేను ఇంకా my జాకే నాష్టా అమ్మలో లేలేక జా నహాలో खा ले सो जाओ, फिर मैं आके लेके जाता हूँ।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మమ్మకైతే టిఫిన్ తీసుకున్నా కదా, సో అప్పుడే మాకు కూడా టిఫిన్ అయితే చెప్పేసి వెళ్ళిన. సో వచ్చే వరకు ఏమంటారు ప్యాక్ చేసి పెడతారని. సో ఇక్కడ అక్క వాళ్ళకి ఇంకా పిల్లలకి ఇంకా నేను ఇంకా మమ్మీ కోసం కూడా టిఫిన్ అయితే తీసుకుని ఇప్పుడైతే వెళ్ళిపోదాం మనమైతే. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుంటుంది, సో అందుకే ఇక్కడనే తీసుకుంటాం మేమైతే.
ఇవైతే తీసుకున్నా, పోయి ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇచ్చేద్దాం. నేను కూడా పార్సలే తీసేసుకున్నా, వెళ్ళి ఇంకా అక్కడనే రూమ్లో ఏమంటారు తినేస్తా. ఇంకా అక్కకి ఇంకా డాక్టర్ అయితే తినమని చెప్పలేదంట, తీసుకోలేదు, మళ్ళీ చల్లగా అయిపోతే బాగుండదు. సో తిన్నా తినమని చెప్పినప్పుడు వచ్చి మళ్ళీ అయితే తెచ్చుకుంటా. ఏం చేసినామే?
టిఫిన్ తినిపిస్తున్నా పిల్లలకు.
ఇక ఇప్పుడే తీసుకొచ్చిన ఫ్రెండ్స్, తింటున్నారు వీళ్ళు.
చూడండి వీళ్ళతో వచ్చింది మాకు బాధ.
బాధనా బాధనా షడా.
అదే అంటారు ఫ్రెండ్స్,
ఇక ఇడ్లీ అమ్మకి ఇడ్లీ, చిన్న ఆయనకి ఇడ్లీ, పెద్ద ఆయనకు వడ. ఇంకా నేను పూరి తెచ్చుకున్నా.
ఈయన వడ కావాలంట. అలా నేను చూపిస్తుంది చూడు వడని.
బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. చేసేసిన తర్వాత కలుస్తాం మళ్ళీ. మమ్మీ ఎక్కడికి వచ్చినావు?
హాస్పిటల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇప్పుడు. ఎట్లా ఉందో మా బేబీ అనేది డిశ్చార్జ్ చేసి అయితే తీసుకెళ్తామండి. నేనైతే తెలిసాం వచ్చింది. ఇంకా మా పాప కూడా చాలా బాధపడుతుంది. ఇక ఎట్లయినా మాట్లాడి తీసుకురామంటే ఇక వాళ్ళు ఏమంటారో తెలియదు. ఇవాళ లేవకు రమ్మన్నారు, ఏమైనా అయిపోయింది ఇప్పటికి.
సరే పోదాం పద పైకి. మళ్ళీ లెవెన్ అయిపోయింది, డాక్టర్ వెళ్ళిపోయిండ్రు అనే కాల.
వస్తున్నా సిస్టర్.
సో ఇక్కడైతే పేరెంట్స్కే పంపిస్తారంట ఫ్రెండ్స్. మేమైతే వచ్చినాము, లోపలికైతే ఎలో లేదంటున్నారు. సో కౌన్సిలింగ్ ఉన్నప్పుడే పిలుస్తారంట, ఇంకా వాళ్ళ రూల్స్ వాళ్ళు అంటున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది. సో అక్కడైతే వెళ్ళాము, కౌన్సిలింగ్ అయితే ఇచ్చారు. సో ఈ సార్ వచ్చి చూసారంట. సో వెళ్ళి ఒకసారి సార్ని అయితే కలవమన్నారు ఫ్రెండ్స్, అందుకే ఇక్కడికైతే వచ్చాము. కూర్చున్నారు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగండి పంపిస్తామని అన్నారు లోపలికి. సో సార్ కూడా ఏమంటారు ఒకసారి కలిసి మాట్లాడి వెళ్దామని మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఇంకా సార్తో ఒకసారి మాట్లాడి మరి సార్ ఏమంటారు, డిశ్చార్జ్ ఎప్పుడు అంటారు అనేది తెలుసుకుని వెళ్దామని అయితే వచ్చాము.
అయితే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్ నుంచి అయితే మళ్ళీ అయితే మా పాప దగ్గర హాస్పిటల్ అయితే వెళ్తున్నామండి. చూడండి ట్రాఫిక్ అయితే బాగుందండి.
ఏందమ్మి ఏం చేస్తున్నావు, ఆడాగినావు?
బ్రౌన్ బ్రెడ్ బ్రెడ్ కాపు తీసుకోమన్నారు, తాగమన్నారు టాబ్లెట్.
తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. బ్రెడ్ కాఫీ అయితే అట్లా ఏదో అవుతుంది. తీసుకున్న ఆకలి అవుతుంది అక్కడ.
ఇంకా మేడం తినిపించారు, తినమని చెప్పినట్టున్నారు, అందుకే బ్రెడ్ ఇంకా కాఫీ అయితే తీసుకురమ్మంటే బ్రెడ్ తీసుకున్నాం. ఇక్కడైతే కాఫీ తీసుకుంటున్నాం, వెళ్ళే దారిలోనే కనిపించింది. అదైతే తీసుకుని వెళ్తే మళ్ళీ బాగా అక్కడికి వెళ్తారా ఏం చేస్తారా అనేది తెలియదు. సో మన ఆర్సిరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళినా సాయంత్రం వరకు చూడండి అన్నట్టే అన్నారు. సో సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారంటుంది. ఇంకా మా బావ వెళ్ళి మాట్లాడితే చేస్తాను అన్నారు. మాకైతే వెళ్ళనివ్వలేదు. పేరెంట్స్ మదర్ ఇంకా ఫాదర్కి పంపిస్తారంట. సో అదే ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళి కొంచెం అక్కడికి పెట్టి ఇంకా కాఫీ అయితే చేస్తాము. సో అప్డేట్స్ అయితే ఇస్తాము ఏంది అనేది. ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడే ఇక్కడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి చిన్న ఆయన పడుకుండు, రాజాది రాజా. పెద్ద ఆయన ఏమో కిందికి పోయిండు, బిస్కెట్లు కావాలి నాకు అది కావాలని. అక్కకైతే కాఫీ ఇంకా బ్రెడ్ అయితే తాగమన్నారంట, తినేస్తున్నారు. ఇంకొక వన్ అవర్ మా బావ అయితే ఇప్పుడు వెళ్ళారు, ఆయన వెళ్తే తెలుస్తుంది ఏంటి ఏమిటి అనేది. మాకైతే ఈవినింగ్ చేస్తామని అన్నారు డిశ్చార్జ్. సో వాళ్ళు ఇంకా ఫాదర్ ఫాదర్ ఫాదర్ని రమ్మనండి ఫాదర్ని రమ్మనండి అనే ఉన్నారు. ఎందుకు
నవ్వు వచ్చింది ఒకటి.
ఎందుకు నవ్వుతున్నావు?
ఈ పెద్ద ఆయన మాట్లాడుకుంటూ వచ్చింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, చెప్పలేదు. ఇక అన్నం అయితే ఇక హోటల్లో తెచ్చుకుందాం కానీ వద్దులే.
ఇక పోయి నేనైతే అన్నం వండి వస్తానే, అమ్మ అయితే పోతున్నారు. ఇక్కడ నేను అక్కుంటున్నాం. ఇంకా అక్కకి స్విగ్గీలో అది చేసిన ఒక సూప్, టమాటా సూప్ చేసిన, అది వస్తుంది తాపిస్తా.
సరే ఫ్రెండ్స్, పోయి ఒక అర్ధ గంటలు ఎమ్మటే వచ్చేస్తాం.
నాకు ఎగ్స్ వండు,
నేను ఇట్లా వీళ్ళకు ఫ్రీ కొంటే బయట వస్తాయి, తీసుకురావడం ఏముండదు, పోవడం తినడం.
మళ్ళీ పోవాలా నేను, మళ్ళీ పోవాలి, లిఫ్ట్ ఎక్కాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ రావాలి.
దగ్గరే మళ్ళీ ఎందుకు ఇక్కడ
స్పూన్ వేసుకుని తెచ్చుకోరాదు.
మళ్ళీ ఎలగాల, మళ్ళీ జట్టుకు అంటే మా ఫ్రెండ్స్.
స్పూన్ ఒక స్పూన్ కొత్త తీసుకున్నా, స్పూన్ ఒక బాక్స్లో వేసుకునిరా, నల్ల బాక్స్ మన క్లౌడ్ కిచెన్ ఉంది కదా, అందులో తీసుకురా, నాకు కూడా పోను.
సరే చూస్తారు, చూస్తాను, ఇది కూడా పని చేస్తాను. ఒకవేళ చూసుకో
సరే వీళ్ళైతే పోతున్నారు ఫ్రెండ్స్, ఇంకా వచ్చిన తర్వాత చూపిస్తాం.
ఫోన్ వద్దా తీస్తావా?
ఈయనైతే పోలేదు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కిందకైతే వెళ్తున్నాం. సిస్టర్కు నక్కుబులా స్విగ్గీ అతను వస్తుండు. సో అక్క కోసం అయితే టమాటా సూప్ చేసిన అన్నా కదా, సో అదైతే వస్తుంది, వస్తే తాపిస్తామని. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టమాటా సూప్ అయితే వచ్చేసింది. అక్కకైతే తాపిద్దాం.
ఇక్కడైతే యూరిన్ బ్యాగ్ అయితే తీసేశారు ఫ్రెండ్స్. ఇంకా వాకింగ్ అయితే చేస్తుంది అక్క. నువ్వు ఎంత నడిస్తే ఇంకా అంత తొందరగా నొప్పులు అవి తగ్గుతాయి అంటే మార్నింగ్ చేపిస్తే ఇప్పుడు కూడా చేపిస్తే కొంచెం ఆమెకు ఆమె ఇంకా సపోర్ట్ లేకుండానే చేస్తున్నారు. సూప్ వచ్చింది కానీ బౌల్ రాలేదు, స్పూన్స్ రాలేదు. సో జంబో గ్లాసులు ఇంకా స్పూన్స్ అయితే తీసుకున్నా. ఇక్కడైతే కొంచెం వాష్ చేసుకుందాం గ్లాసులు ఇంకా స్పూన్లు. మంచిగా అయితే స్పూన్ ఇంకా గ్లాసెస్ అయితే వాటర్ అయితే వాష్ చేసుకున్నా. ఇప్పుడైతే అక్కకి వెళ్ళి సూప్ ఇచ్చేద్దాం. కొంచెం హాట్ హాట్ సూప్ తాగితే కొంచెం బాగుంటుంది. గ్లాసు ఉండే కానీ అమ్మ తీసుకెళ్ళింది కడుక్కొని వస్తానని. ఇంక ఇందులో అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. అక్కకి ఎట్లా ఉంటుందో. సాల్ట్ అది కొంచెం తక్కువనే ఉంది, ఎక్కడ స్పైసీగా వస్తుంది అని భయం ఉండే నాకు. చేసిన తర్వాత ఉప్పు కారం అంత ఏం లేదు, కొంచెం ఎక్కువనే వచ్చిందని చిన్న ఆయనకి ఇంకా ఇది కొంచెం నేను వేసుకున్నా, తాగేస్తాం. లేచిన ఇంటికి పోయి
इडली नहीं तो हाँ बैठो जी, बैठो हाँ
ఆ ఉమ్. ఇంతసేపు అంత తక్కువ అన్నమ్మా,
बैठते बैठते बाजी बैठते बैठ जाओ बेटा भाई बैठ जाओ।
సరిపోద్దా అమ్మి?
ये भी हाजिर चाय ऊपर रखो।
ఉమ్?
इधर
और।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే కలిపి అయితే ఇచ్చేస్తే దీంతో అయితే తినేస్తున్నా.
देखेंगे
ఇక ఇంటికి పోయి పైకి పోయి చేతులు కడిగి తినాలంటే అవ్వదు ఇంకా.
ठीक है बाबा।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే బ్లాంకెట్ అయితే మార్చలేదు. ఇప్పుడు చెప్తే బ్లాంకెట్ పిల్లో కొంచెం మంచిగా మార్చిండ్రు. మార్నింగ్ వచ్చి ఊకి మాపు కూడా వేసిండ్రు. చేస్తున్నారు కొంచెం చెప్తే కానీ బాగుంది. రెస్ట్రిక్షన్స్ లేకుండా వాళ్ళు రావద్దు వీళ్ళు రావద్దు, మాకు అదే కావాలి. ఎంతమంది వచ్చినా రానియాలి మాకు.
సెటప్ మొత్తం వస్తుంది.
ఇక్కడ పాపం పెద్ద ఆయన కొంచెం బెదిరిస్తే పడుకుండు, అసలు నిద్ర లేదు వీళ్ళకి. చిన్న ఆయన పెద్ద రౌడీ, వీడియో అనగానే ఏడుపు కూడా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఈవినింగ్ సిక్స్ అవుతుంది. సో నేను ఇంకా బావ అయితే ఇక్కడ అంకుర హాస్పిటల్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే చూడండి డిశ్చార్జ్ అయితే చేస్తా అన్నారు. కొంచెం హెల్త్ అయితే బాగానే ఉంది, డిశ్చార్జ్ చేస్తా అంటే సరే అంటే ఇక్కడైతే మొత్తం ఇంకా ప్రాసెస్ అయితే నడుస్తుంది. డిశ్చార్జ్ అవ్వడానికి మొత్తం one hour one and half hour పడుతుంది అన్నారు. సో ఆ లోపు నేను మా మదర్కి అయితే కాల్ చేసి
బేబీకి బట్టలు అవి లేకుండే, సో అవి అయితే తీసుకొని రమ్మంటే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఉండే, సో వాళ్ళతోనే వాళ్ళ కార్లో అయితే వస్తున్నా అని చెప్పారు.
అయితే చూడండి ఫ్రెండ్స్, అంకుర హాస్పిటల్ అయితే వచ్చేసినాము. ఇంకా నేను ఈ పిల్లలు అయితే కార్లోనే కూర్చున్నామండి. మా అక్క వాళ్ళ కార్లో అయితే వచ్చినాము. ఇంకా వాళ్ళైతే తీసుకొని వస్తారు. ఇంకా తీసుకొని మళ్ళీ డాక్టర్కి అయితే మళ్ళీ చెకప్ చేయించుకొని అయితే తీసుకెళ్తున్నాము. చూడండి కార్లో అయితే మా చిచ్చర్ పిడుగులు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
మా పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చి ఉండే హాస్పిటల్కి.
ఆ ఇక కొద్దిగా రమ్మంటే వచ్చారు వాళ్ళు.
మా వీళ్ళిద్దరు ఇగో చిన్న పెద్ద గోలకి అసలు ఫ్యూజులు లేచిపోయినాయి మా అంకులే అయితే.
ఏం లేదు. Hi friends. పెద్ద పెద్ద
ఏ చిన్న ఆయన పెద్ద రౌడ్, పెద్ద ఆయనకే కొడుతుండు అసలు.
అదే చాలా సతాయిచ్చారు కానీ ఏం చేస్తాం, తప్పదు.
ఫైవ్కి వచ్చినాం ఫ్రెండ్స్ మేము, ఎయిట్ అవుతుంది నైన్ అవుతుంది ఇప్పుడు.
ఆ తాతయ్య అయితే మొత్తం పీకింది. తాత తాత
क्या माहिर कहीं बोल रहे?
ఓకే అండి, అక్కడికైతే ఇక వెళ్ళి ఇంటికైతే వెళ్ళి మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళి ఇక అక్కడైతే నెక్స్ట్ అయితే బ్లాక్ కంటిన్యూ అయితే చూడండి ఫ్రెండ్స్.
టెన్ మినిట్స్ మే జాతే అబ్బా. ఇంటి హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపిస్తాము.
మా పాప రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటనేది పాప అసలు చూడలేదు. ఆమెకు ఇప్పుడు ఇక అంతే ఇక అట్లా పోతుందంతా అంతే
ఇంకా మత్తులు ఉన్నప్పుడు ఏం చూసిందో.
ఏయ్ మాహిర్
బేబీ అని ఇక తీసుకెళ్తున్నామండి. చూద్దాం ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ వచ్చేసినాము.
రోజు యారే
मम्मी
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ తల్లి అయితే ఒక చెప్పినా ఇక మా పని అయితే అయిపోయింది. నేనైతే నిదానంగా వెళ్ళిపోతా.
ఇప్పుడే మొదలైంది పని, అయిపోవడం కాదు.
అబ్బో అమ్మని అమ్మమ్మ
నాలుగు తరాలు, ఒకటో తరం, రెండో తరం, మూడు, ఈ నాలుగు.
నాలుగు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మార్నింగ్ టైం ఏమవుతుందో.
Eight thirty.
అమ్మ టైం అసలు ఎట్లా పోతుందో తెలియట్లే. ఇంకా మా నైట్ అయితే నేను అక్క ఇంకా బావ అయితే ఉన్నాము. ఇంకా మా బావ అయితే ఇడ్లీ అది కాఫీ దేని ఇంకైతే పోయిండు. అమ్మ అయితే వెళ్ళిపోయింది పిల్లల్ని తీసుకొని.
బాగా సతాయిస్తుర్రు అసలు. ముఖ్యమే వాళ్ళది ముఖ్యం అన్నట్టు మాకు అసలు ఏం అర్థం కాని పరిస్థితి.
అర్థం కాని స్థితిలో ఉన్నాము. అటు ఉంటే ఇటు ఎవరు లేరు, ఇటు ఉంటే అటు ఎవరు లేరు అన్నట్టే ఉంది. అక్కుండి నేను చూసుకుంటలే అమ్మ, తమ్ముడు ఈయన ఉంటారు నువ్వు పో అంటే పోయింది.
ట్వెల్వ్ వరకు ఉన్నారు వాళ్ళు కూడా.
ఇంకా నిన్న మా చిన్న ఆయన అయితే అసలు
మేమైతే అసలు అబ్బా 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 ఆయనకి యాపిల్ అవి తింటా ఉంటే ఏడనోటి పెడతాడని
నోట్లో పెడతాడు, గుంజేస్తాడు, తెలియదు కదా పాపం ఆయనకు కూడా.
తెలియదు. పెద్ద ఆయనకు కూడా కొద్దిగా చెప్తే వింటాడు కానీ చిన్న ఆయనతోనే కొంచెం.
పెద్ద ఆయన వింటాడు పాపం. ఇంకా నిన్న మా పెద్దమ్మ వాళ్ళు కూడా మా ఆఫ్టర్నూన్ నుంచి కూర్చొని ఉండే. ఇంకా నైట్ వాళ్ళే డిన్నర్ అయితే తెచ్చి ఇచ్చిండ్రు.
ఇంకా నైట్ ఇంకా మేము ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తే ఇంకా అమ్మ వాళ్ళు అయితే ర్యాపిడో చేసుకుంటూ వెళ్ళిపోయిండ్రు. ఇంకా మా బావ అయితే వస్తే టిఫిన్ అయితే చేసేస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళు లేచారంట. ఇంకా కొంచెం అక్కకి రసము అన్నం అది తినిపియమన్నారు, చారన్నము.
శారన్
సో అది చేసుకొని ఇంక వస్తారు. ఇంకా పిల్లల్ని స్నానాలు చేయించుకోవాలి, బట్టలు వేసుకోవాలి. ఇంకా అది కూడా ఒక రణరంగం ఇంట్లో కూడా.
ఆ, అసలు బ్రష్ చేపించి ఏదో ఒకటి తినిపించుకొని, లేదా మళ్ళీ రెడీ చేసుకొని వచ్చి ఈడ తినిపించుకొని.
నిన్నైతే నేను చేయించుండే స్నానం చిన్న ఆయనకి, ఏం చెయ్యడు.
నాన్న అసలు ఏం హెల్ప్ చేయలేదు.
ఇంకా వీళ్ళ అమ్మమ్మ చే చేస్తుంది కానీ ఇంకా ఏం లేచిందో లేదో, లేవాలి. ఇంకా మంచి పన్నెండు గంటలకు పోయి ఎయిట్ వరకు అంటే ఎయిట్ అవర్స్ పడుకుంటారు,
లే లేస్తే చేస్తాడు. పెద్ద ఆయన పాపం ఏం సతాయించాడు, బ్రష్ చేసుకుంటాడు, స్నానం చేసుకుంటాడు, ఏదైనా తిండి పెడితే తినేస్తాడు.
చేస్తారు. అవును.
ఈయన సరికి ఫీమేల్.
ఇంకా నైట్ అయితే ఏం వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడి వరకు తీసింది అక్కడ ఏమంటారు మనకి అంకుర దగ్గరే తీసుకున్నది అనుకుంటా. కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే మన దగ్గరకు వచ్చే వరకు.
చూడండి ఫ్రెండ్స్, రాజమాత వచ్చేసారు నిద్ర పుచ్చుకొని.
రాజమాత ఫ్రెండ్స్, ఆ పిల్లలు ఆగమైపోతారు.
మర్యాదలు చేయండి ఫ్రెండ్స్. మాతో గొడవ పడి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
చూడబడలే, ఏం పడలే.
నైట్ నేను ఉండనంటే ఉండనని వెళ్ళిపోయి చిన్న పసికందును వదిలిపెట్టి వెళ్ళిపోయిన అమ్మ.
నాకు ఆ చిన్న ఏం కాదు పరిస్థితి
ఈరోజు టైటిల్ ఇదే మనకు.
చెప్తాడు, అదే బెటర్ టైటిల్. ఎందుకు పోయినంటే ఆ చిన్న పిల్లలు
మాతో గొడవపడి నేను ఉండనంటే ఉండనని వెళ్ళిపోయింది.
ఏం పడలేదు కూడా అన్ని ఆలోచించే పోయినా. ఆ పిల్లలు ఎవరు చూడరు. పోయినా స్నానాలు చేపించిన, పాలు పెట్టి చేసి పెట్టి, మంచిగా పండ పెట్టి వాళ్ళు పడుకున్న తర్వాత పడుకున్నారు. ఆగమవుతారు ఎవరు లేకపోతే అటు ఇటు తిరుగుకుంటా.
నువ్వు ఈమని మా అమ్మని ఇక్కడ ఉండి చిన్నబాబుని చూసుకొని ఆడోళ్ళు ఉండాలి బావ.
ఎట్లా ఉంటది తలుపుకుడు అది కట్టలేదు, ఇవాళ పరిస్థితి బయట బాగాలేదు, దానివల్ల నేను ఉండలేదు.
నేను చిన్నపిల్లలు చిన్న వాము వీళ్ళకి వీళ్ళ భయం చూడు, వీళ్ళకి ఎవరు చేస్తాడు వాడు, వీళ్ళని చూసి వాడు పారిపోతాడు.
ఎందుకన్నా నా భయం కాదు,
కానీ దొంగైనా దొరైనా వామో వాళ్ళ అమ్మని చూసి డ్రాకులా అనుకు
నా భయం కాదు, నాకు ఆ భయం అయింది. అది వందకు వంద శాతం అదే అనుకున్నా.
వీళ్ళ అమ్మని చూసి డ్రాకులా అంటాడు, వీళ్ళని చూసి బ్రహ్మ బ్రహ్మలా అనుకుంటాడు. వీళ్ళని చూసి భయపడతాడు.
ఇప్పుడు బావా నువ్వు రెండు మూడు ఇంటి వరకు మేలుకే ఫోన్లు ఒత్తుతూనే ఉంటారు.
మేమేం ఫోనే వత్తలే అసలు, ఫోనే ముట్టలే
పది నిమిషాలకే పండిర్రమ్మ ఆ మనిషి అసలు.
అసలు. హాస్పిటల్ కూడా మంచిదే, నిద్ర ఎమ్మటే తగిలింది
ఏ, వాళ్ళు పండుకున్నారు. నేను నేను ఐదింటికి పండుకొని హాయిగా ఎనిమిదింటికి లేచిన. పాప అసలు కళ్ళు తెరచలేదు.
పట్టుకున్నా. సో ఇంకా నైట్ అయితే అక్క మంచిగా ముచ్చట్లు పెట్టింది. ఆ టైంలో జోక్స్ చేస్తుంది, నవ్వుతుంది, నాకు కుట్లు నొస్తాయిరా అంటుంది.
ఇంకా హ్యాపీ బేబీ వచ్చేసిందని ఇక హ్యాపీతో.
ఇంకా ఆమెకి బేబీ వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా పక్కన వేసుకున్న తర్వాత పడుకుంది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇంజెక్షన్స్ అవి అయితే ఇచ్చారు. సో ఈ రోజే వెళ్ళిపోదామని అంటుంది అక్క. మేడంని అయితే అడుగుతా అంటుంది, చూడాలి మరి ఈరోజు చేస్తారా చేయరా అని. ఆల్మోస్ట్ అయితే చేసేస్తారని అంటున్నారు. సో ఇంకా ఇప్పుడే వచ్చింది ఇల్లు. మరి ఇంతసేపు ఉండొచ్చి ఈమె టిఫిన్లు తినకుండా ఏం చేయకుండా వచ్చింది.
ఏం చేస్తారు టిఫిన్? పొద్దున్న పిల్లలు ఏం తింటారు? అన్నం వండినా కాకరకాయ వండినా ఈమెకు మళ్ళీ మెత్తటనే వండి ఈమెకు రసం టమాటా చారు చేసిన
అందులో మెత్తటి అన్నంలోనే నీకు ఎల్లిపాయ వేసి ఉండమన్నది అక్క నీకు.
లేదు ఇంట్లో.
నువ్వు ఇక్కడ షాప్లంగా తెచ్చుకో అంటుంది.
నాకు అర్థం కాలేదు మరి నేనేం చేయను. నా మైండ్ ఇంటికి పోతే అన్నీ చేసుకోవచ్చు.
ఇంటికి పోయి చూస్తాడు.
ఇప్పుడు ఇంటికి పోతే ముగ్గురు ఇంటి కళ్ళ ముందే తిరుగుతుంటారు, ఆమె ఉంటది, అందరు ఉంటారు, ఏదో వండుతారు చేతనైనంత కూర్చుంటారు అంతే.
ఏదైనా తమరు చేసింది తప్పు మేడం.
నేనేం తప్పేం చేయలేదు.
అలా గొడవ పడి పిల్లని మెయిన్ పిల్లగానే ఆమె పిల్లగానే ఈ ముగ్గురు పిల్లల్ని వదిలేసి వెళ్ళిన రాజమాత. ఆహా,
బా పిల్లలంట ముదిరిపోయిన బెండకాయలు అందరూ
చూడండి చూడండి ఫ్రెండ్స్,
చూడారా నాయనకు మస్తు చేత
ఉంది.
మూడు
కొంచెం క్లాత్ తుడిచి కొంచెం హాట్ వాటర్ కింద ఉంటే తెచ్చుకొని
ఇంటికి పోయి ఒకవేళ చేస్తే
ఇప్పుడు చూడవాలి
ఇంకా స్నానం గీమం ఇప్పుడు రెండు మూడు రోజులు చేపియదంట అక్క.
తర్వాత
వద్దులేదు ఇక, ఎట్లా చేస్తే అట్లనే చేద్దాం.
దేనికో రిస్క్ నేను తీసుకోను.
అంతే.
కొద్దిగా వేడి ఉంచితే ఏం కాదు.
ఈమెకి ఇక్కడ గీజర్ లేదు, చల్లనీళ్ళతో పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
నీ వాసిపోతే ఇంకా అడిగి డిశ్చార్జ్ చేసుకో.
నేను రెండు మూడు సార్లు చెప్పిన ఆమె పని ఆమె చేస్తుంది.
నేను రాత్రినే చెప్పిన వద్దమ్మా ఉండి
చాలా డేంజర్ అయిపోద్ది అంటే వినట్లే ఆమె.
కాలు చేతులు ఇదైపోతే మళ్ళీ అదొక బాధ. పోయి ఇంత తిని అట్లా పడుకుంటే అయిపోద్ది.
గుడ్డాల మాహి
ఎట్లా నా పిల్లల్ని ఇంటి పని వంట పని ఏదో నా సాగు నేను సస్తా.
సో ఇక్కడైతే క్యారేజ్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా తినేటోళ్ళు ల- మధ్యాహ్నమే తింటారు, ఇంకా మార్నింగ్ అన్నం తింటారు.
మధ్యాహ్నం మనకు చేయలేదు, పక్కకే తెచ్చిన అన్నం టమాటా చారు వండి పెట్టి వచ్చిన.
వంట తర్వాత
మళ్ళీ ఎవరు పోతారు ఊకే
చూద్దాం ఇప్పుడు ఎట్లా
చూద్దాం.
చేసిన ఇక్కడ కూడా ఒక వన్ టూ అవర్స్ పడుతుంది డిశ్చార్జ్ ప్రాసెస్ అంటే.
పోయి ఏమంటే నాన్నతో నాకు పోయి తెస్తాలే ఒకవేళ.
సో ఇక్కడ టిఫిన్లు అయితే తెస్తే తినేస్తాము. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసి ఇంకో కొత్త వ్లాగ్ అయితే మేము ముందుకైతే వస్తాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
బాయ్ ఫ్రెండ్స్. మా అమ్మ చేసింది మాత్రం చాలా తప్పు ఫ్రెండ్స్.
ఓ దేవుని ఏం కాదు.